ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నిపమున సూత సుతుల కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష కాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు. కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజి జననమెట్టిది, అతి జుభుక్షాకరమైన నీ సంభవం ఎట్టిది, మట్టి కుండలో పుట్టిదివి కదా. నీది ఏ కులము? ఇంత ఏల అస్మద పితామహుడు కురుకుల వృద్ధుడైన శాంతవనుడు శివసముద్రుడు భార్య అయిన గంగా గర్భమున జన్మించలేదా? ఈయనది ఏ కులము? నాతో చెప్పిదివేమయ్యా? మా వంశమునకు మూలపురుషుడు వశిష్ఠుడు, దేవవేషకు ఊర్వశీ పుత్రుడు కాడా? అతను పంచమీ జాతికి అరుంధతి శక్తిని, ఆ శక్తిని చండాలంగా పరాశరుని, ఆ పరాశరుని పల్లెపడిసిందు మస్తిగంది నిందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుని విద్వానుడైన మా పితామహ అంబికతో మా తండ్రిని, పినపితామహైన అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చెడుని మీచే కీర్తించబడుతున్న ఈ విదుర దేవుణ్ణి కనలేదా? సందర్భ అవసరం బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యతతో సంకరమైన మా కురువంశము ఏనాడు కులహీనమైనది కాగా నేడు కులము కులమని వ్యర్థవాదం ఎందులకు?